అదేందో గాని మంచోళ్లకు ఊళ్ళే ఉప్పురాళ్ళు పుట్టవు గాని గొర్రె కసాయోని నమ్మినట్టు చాలా మంది మోసం చేసేటోళ్ళనే నమ్మి మోసపోతుంటారు. మోసం చేసుడు ఎట్లా అనేమన్నా స్పెషల్ కోర్సు చేస్తారో ఏం పాడో గాని మంది నలకగా నమ్మిచ్చి ముంచుతా ఉంటారు. గట్నే రోజుకు ఆరు లీటర్ల పాలిచ్చే బర్లు నా తానున్నాయని మందికి ఎట్లా టోపీ పెట్టిండో చూడు గిడొకాయనే.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో చంద్రశేఖర్ డైరీ ఫామ్ పేరుతోటి దంద చేస్తున్నైనా గీ అక్కను మస్తుగా దగా చేసిండు కదా. తిరుపతి జిల్లా నాయుడుపేట కాడుండే గీ అక్క డైరీ ఫామ్ పెడతా అని బర్ల కోసం చూస్తే ఈ చంద్రశేఖరు నా తాన రోజుకు ఆరు లీటర్ల పాలిచ్చే బర్రెలు ఉన్నాయి, అవి మీ తానుంటే పాల సముద్రమే మీ ఫామ్లో ఉన్నట్టని మాటలు చెప్పి మత్పరిచ్చిండట.
చంద్రశేఖర్ రెడ్డి మా దగ్గర బర్రెలు ఉన్నాయమ్మా, పొద్దున సాయంకాలం కలిపి పద్నాలుగు లీటర్లు పాలిస్తాయి. అది ఎట్ట పిండాడో ఏమో సార్ నాకైతే అర్థం కాదు. బకెట్ నిండా పాలు అయితే ఉన్నాయి సార్, నీళ్ళల్లో కానీ పాలు పిండాడు ఏదనేసి నేనే జస్ట్ ఇదైపోయినాను.
ఈ అక్క కూడా అబ్బా రోజుకు ఆరు లీటర్ల పాలంటే నెలకు నూట ఎనభై లీటర్లు, ఎనభై ఇంటూ నూట ఎనభై వేసుకుంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు వస్తాయి. అట్లా ఒక్క బర్రె పాలకే పద్నాలుగు వేల నాలుగు వందలు వస్తే ఆరు బర్రెలను కొనుక్కుంటే ఎనభై ఆరు వేలు వస్తాయి. దాన ఖర్చులు తీసేసిన యాభై వేలు మిగులుతాయని లెక్కలు వేసుకొని అక్క మంచిగా ఎనిమిది లక్షలు పెట్టి ఈ చంద్రశేఖర్ అనేటైన తాన ఆరు బర్రెలను కొనుక్కపోయిందట. అయితే నాయుడుపేట గుంటపోయిన తర్వాత ఆరు లీటర్లు అన్న కాడ ఏ బర్రె కూడా లీటర్కు మించి పాలిస్తలేదట. సరే తీ బర్రెలు బెదిరినట్టున్నాయి, కొత్త జాగా అని తక్కువ ఇస్తుండొచ్చు అనుకొని కొన్నొద్దులు చూస్తే ఎప్పుడు చూసినా ఒక లీటర్కు ఒక్క ఎంఎల్ కూడా ఎక్కువ ఇస్తలేవట ఏ బర్రె కూడా. ఎనిమిది లక్షలు తీసుకొని పాలియని బర్రెలను అంటగట్టిండని ఆవేశంతో ఊగిపోయి ఇక చంద్రశేఖర్ను వచ్చి నిలదీసింది. నీ బర్రెలు నువ్వు ఉంచుకొని నా పైసలు నాకు పడేయమని పెద్ద మనుషులను పిలిపించి పంచాది పెడితే ఏడు లక్షలు ఇస్తా అని ఒప్పుకున్నాడట. ఇక అవి కూడా ఇయ్యకుండా వాయిదాలు పెట్టి తిప్పుతున్నాడట. నాకు న్యాయం చేయరి సారు అని కూడా పోలీసు వాళ్ళ తానికి పోయింది అక్క.
అన్నం కానీ తినుంటే ఒట్టు సార్, మూడు రోజుల బర్రెని తెచ్చి వాళ్ళ ఇంట్లో చేరేదాకా. చంద్రశేఖరరావు ఏం మాట్లాడటం లేదు. డబ్బు ఈను, నువ్వు ఏడ పోయి చెప్పుకుంటావు చెప్పుకో, నువ్వు ఎక్కడ క్యాష్ పెట్టుకుంటావు పెట్టుకో, ఇప్పుడైతే అస్సలు నీ డబ్బులు ఏం చేస్తావు చేసుకొని చెప్పి పక్కన పోయినాడు.
బర్రెలు నిజంగానే ఆరు లీటర్ల పాలిస్తున్నాయా లేదా అన్నది ముందే చెకింగ్ చేసుకుంటే ఇవాళ అక్కకి ఇట్లా తిప్పల పడే బాధ లేకుండేది. పాపం మోసగాళ్ళు బాగా మంది మోపారు కదా, హుషారు లేకుంటే ఇక ఇట్లా ఉల్టా బాధితులే బాధలు పడాల్సి వస్తుంది. చూసుకోరు మరిగా.
ఆ ఏడు లక్షల పదివేలు అన్నారు, ఇప్పుడు నాలుగు లక్షలు ఇచ్చినారు, ఇంక మూడు లక్షలు పదివేలు ఇవ్వాలి కదా, అది ఎప్పుడు వేస్తారు అని అని అడిగా. అప్పుడు ఏమి భలే బెదిరిస్తున్నావు, నేను ఎప్పుడు వేస్తావు అని అడిగా.